నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ మధ్య కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి చరిత్ర ఘనత ఆయనకే దక్కింది. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తేవడం అన్నది ఎక్కడా లేదు ఇంతవరకు చరిత్రలో ఆంధ్రాలో. అయితే అట్లాంటి చరిత్ర సాధించారు. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు. ప్రజల ప్రయోజనాలను ఉద్దేశించుకొని పేద విద్యార్థులకు వై వైద్య సేవలో డాక్టర్లుగా తయారవ్వాలని ఆల్రెడీగా పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. అందులో విద్యను అభ్యసిస్తున్నారు పేద విద్యార్థులు వైద్య విద్యను. అలాగే ఐదు కాలేజీలు ఈ సంవత్సరం రన్నింగ్లోకి వస్తాయి, రావాలి. కానీ ఈ సమయంలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మాకు ఈ కాలేజీలు వద్దు అని చెప్పేసి మెడికల్ కౌన్సిలింగ్కి లేఖ రాయటం అన్నది అది హేయమైనటువంటి విషయము, అది నీచమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో ఈ పదిహేడు కాలేజీలు రన్నింగ్లో ఉంటే సుమారుగా ఐదు వేల మంది వైద్య విద్యార్థులు, పేద విద్యార్థులు వై విద్యను అభ్యసించి వారి సేవలు డాక్టర్లుగా తయారయ్యి ప్రజలకు అందిస్తారు. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు తయారైన తర్వాత అక్కడ చాలామందికి వేలల్లో ఉపాధి కలుగుతుంది. అలాగే విలేజ్ క్లినిక్లు, ఆ తర్వాత పిహెచ్సి సెంటర్లు, అక్కడ కాని వాళ్ళు వైద్యం కాని వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా వైద్యాన్ని అందించే విధంగా ఈ పదిహేడు కాలేజీల్లో కూడా మెడికల్ పరంగా కూడా తయారు చేయాలనేటువంటి కాన్సెప్టు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ప్రజల ప్రయోజనార్థము అలాగే పేద విద్యార్థుల ప్రయోజనార్థం తీసుకొస్తే ఇప్పుడు వీళ్ళు దాన్ని ఈ కాలేజీలు మాకొద్దు, ఈ సీట్లు వైద్య సీట్లు మాకొద్దు అని చెప్పేసేసి నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్కి లేఖ రాయటం అన్నటువంటిది ఇది హేయమైనటువంటి చర్య. మరి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల ప్రయోజనాల కోసమే కదా చేయాలి, సంక్షేమం కోసమే చేయాలి కదా. అయితే సంక్షేమము ప్రయోజనాలు సరిగా బాగునేటప్పుడు దాన్ని తీసివేయటం అన్నది ఎంతవరకు సమంజసము అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఇది కరెక్టా? ఎంత మాత్రం కరెక్ట్ కాదని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. వైద్యం ప్రజలకు సరిగా అందాలా అక్కర్లేదా? పేద విద్యార్థులు డాక్టర్లుగా తయారు అవ్వాల్సిన పని లేదా? అక్కడ ఆ కాలేజీల్లో కొన్ని వేల మంది ఉప ఉపాధి పొందుతారు, అది మరి అవసరం లేదా? ప్రైవేట్ పరం చేసేస్తే ఆ ప్రైవేటు వాళ్ళకి తన అనుచర వాళ్ళకి లాభాలు చేకూర్చే విధంగా ఎప్పుడు కూడా చంద్రబాబు గారు ఎప్పుడు ఇదే ప్రయత్నం చేస్తూ ఉంటారు అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.